పల్నాడు జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారితో ఒకసారి మాట్లాడదాం.
పల్నాడు జిల్లా జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు. ఈ ప్రభుత్వము చాలా పథకాలు విద్యార్థుల కోసము చాలా ప్రవేశపెడుతుంది. చాలా బడ్జెట్ కూడా ఎక్సెస్ విద్యకు కోసం ఎంతో ఖర్చు పెడుతుంది. దాంట్లో ప్రధానంగా బ్యాగ్స్, బెల్ట్స్, తర్వాత note books, shoes, text books, uniforms, తర్వాత ఇంటర్మీడియట్ కూడా టెక్స్ట్ బుక్స్, నోట్స్ బుక్స్ కూడా సప్లై చేస్తుంది. ఈ ప్రభుత్వంలో పేద విద్యార్థులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వము మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకము కింద దగ్గర దగ్గర దాపు లక్షా ముప్పై ఐదు వేల మంది విద్యార్థులు ప్రతిరోజు భోజనం చేయటం అనేది చాలా గొప్ప విషయం. విద్యార్థులకు భోజనంతో పాటు ఒక్కొక్క రోజు ప్రతి మూడు రోజులు ఒకసారి ఎగ్గు, చిక్కి కూడా మంచి ఆహారమైన పదార్థాలు విద్యార్థులకు అందిస్తున్నారు. ఒక్కొక్క టైంలో మన ఇంటికాడ కూడా మనం ఎగ్ తినలేము. ఈ ప్రభుత్వము మంచి చిక్కు చిక్కి ఒక ఎగ్గు భుజించడం విద్యార్థులు తీసుకోవడం కూడా మంచిది. విద్యార్థులు కూడా మంచి భోజనం రోజు రోజుకు మార్చి రోజు కూరలు కూడా వెరైటీగా పెడుతున్నారు. అంటే ఒక రోజున్న మెను ఇంకో రోజు మెను తయారవుతుంది. కాబట్టి విద్యార్థులు ప్రతిరోజు కూడా ఈ భోజనం వలన, ఈ విద్య మంచి పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, బ్యాగ్స్ ఇవ్వడం వలన విద్యార్థులు మంచి విద్యకు అందించే ఉన్నతమైన స్థానానికి చేరుకోవడమే ప్రభుత్వ లక్ష్యం. ఎక్కడ కూడా బడికి వెళ్ళని పిల్లకాయలు ఉండకూడదు అనేది ప్రభుత్వ ఆలోచన. అందుకనే విద్యా ప్రవేశం కోసం ప్రతిరోజు మన విలేజ్లో, గ్రామాల్లో కమిటీలు వేసి ఆ కమిటీ నుంచి కూడా విద్యార్థుల్ని మంచి బడికి వెళ్ళని పిల్ల విద్యార్థులు ఎక్కడున్నారో చూసి వేరి వాళ్ళని విద్యార్థులు బడిలో చేర్చడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు వరకు దగ్గర దాపు రెండు వేల ఆరు వందల యాభై మందిని విద్యార్థులు చేర్చడం జరిగింది పల్నాడు జిల్లాలో. అదే సిక్స్త్ క్లా ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వరకు విద్యార్థులందరూ వేరి ఆ విద్యార్థులు ఎక్కడున్నా సరే పట్టుకొని ఆ విద్యార్థుని బడిలో చేర్చడం అనేది చాలా గొప్పగా మా కార్యక్రమం చేస్తున్నాము. ఈ పల్నాడు జిల్లాలో ప్రతి మండలంలో కూడా బాగా చక్కగా. అదేవిధంగా విద్యార్థుల పట్ల మంచి శ్రద్ధ తీసుకొని విద్యా ఉపాధ్యాయులు కూడా క్రమశిక్షణతో విద్యను అందించమని పల్నాడు జిల్లా అధికారి పర్యవేక్షణ చేస్తున్నాం. అదేవిధంగా మా జిల్లా కలెక్టర్ గారు ఈరోజు నిన్న మొన్న స్కూల్స్ స్టార్ట్ చేశారు. ఎక్కడెక్కడ అవాంతరాలు జరగకుండా విద్యార్థులకు మంచి భోజనం అందించమని మరీ మరీ చెప్తున్నారు. ఎక్కడెక్కడ వాటర్ పరిస్థితి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా హెచ్ఎం కానీ, ఎంఈఓలు కానీ, డిప్యూటీ వాళ్ళని పరిరక్షించి ఎక్కడ ఎలాంటి అవంతరాలు జరిగితే కఠిన చర్య తీసుకుంటానని హెచ్చరించడం కూడా జరిగింది. కాబట్టి ఈ పల్నాడు జిల్లాలో ఈ విద్యని విద్య కోసం నెక్స్ట్ ఇయర్కి ఇప్పుడున్న మెరుగ్గా పర్సంటేజ్ కన్నా ఇంకా పర్సంటేజ్ తీసుకురావడానికి మేము చాలా కృషి చేస్తాం. ఈ విద్య వల్ల మాకు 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 మంచి కలెక్టర్ గారు రావడం మా అదృష్టం. ఈ కలెక్టర్ గారిని దృష్టిలో పెట్టుకొని మేము అందరికీ రేపు సోమవారం మండే మీటింగ్ కూడా పెట్టాం. ఆల్ ఎంఈఓస్కి నలభై ఎనిమిది మంది ఎంఈఓలతో మీటింగ్ ఉంది రేపు మండే సాయంత్రం నాలుగు గంటలకి. దీని మీద ఈ మిడ్ డే మీల్స్ మీద డిస్కస్ చేయడం కానీ, తర్వాత శిక్షణ తరగతుల మీద కానీ, పద్దెనిమిది తరగతి నుంచి ట్రైనింగ్ ఉన్నాం మన టీచర్స్కి, ఆ ట్రైనింగ్ మీద కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీద డిస్కస్ చేస్తాం. అదే ఎంఈఓలు కూడా ప్రతిరోజు పర్యవేక్షించి ఈ మిడ్ డే మీల్స్ కానీ స్కూల్లో ఉన్న విద్య మా ఉపాధ్యాయుల్ని ప్రశ్నించి అన్ని విధాల చర్యలు తీసుకోమని మా కలెక్టర్ గారు ఆదేశించినారు. అదే ప్రకారంగా పై ఆదేశాల ప్రకారంగా విద్యని అభివృద్ధి చేసి నెక్స్ట్ ఇయర్కి మంచి రిజల్ట్ తీసుకొస్తామని మీ అందరి సమక్షంలో హామీస్తున్నాను. ఇట్లు జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు, పల్నాడు జిల్లా.